వనపర్తి మొదటి ఎమ్మెల్యే, గోల్కొండ పత్రికా సంపాదకుడు, నిజాం ప్రభుత్వంపై తిరుగుబాటు చేసినటువంటి మహాపోరాట యోధుడు సురవరం ప్రతాపరెడ్డి గారి యొక్క కార్యక్రమం. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి బీసీల వెనుకబడతానికి కారణమైనటువంటి బీపీ మండల్ గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితులు BOOROJU GIRIRAJA CHARY మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ వైతాళికుడుగా పేరుగాంచిన మహనీయుడు సురవరం ప్రతాపరెడ్డి గారి వర్ధంతి. బీసీల రిజర్వేషన్కు ఆద్యుడు, రిజర్వేషన్ల పితామహుడుగా పేరుగాంచిన బీపీ మండల్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే వనపర్తి ముదిరాజ్ సంఘం మున్సిపల్ రిటైర్ ఉద్యోగి అన్న కాగితాల శ్రీనివాసులు, అలాగే Wanaparthy boys school craft teacher minority నాయకుడు బాల్మియా గారు, దళిత సంఘ పోరాట నాయకుడు కుర్మయ్య గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, సురవరం ప్రతాపరెడ్డి అనగానే మనకు తెలంగాణ వైతాళికుడు అనేది గుర్తొస్తుంది. వైతాళికుడు అని అందరినీ అనరు. సమగ్రంగా సాహిత్యపరంగా సాంఘిక పరంగా చైతన్యం చేస్తే, ప్రజలను చైతన్యం చేస్తే అటువంటి మహనీయులనే వైతాళికులు అంటారు. సురవరం ప్రతాపరెడ్డి గారు ఆ రోజుల్లో తెలంగాణ నిజాం నవాబు హైదరాబాద్ రాష్ట్రాన్ని ఏలుతున్న ఆ క్రమంలో అప్పటి కాలంలో మే 28, 1896 ఉమ్మడి పాలమూరు జిల్లా బోరవెల్లిలో, అంటే గద్వాల జోగులాంబ జిల్లాలో బోరవెల్లి రంగమ్మ నారాయణ రెడ్డి అనే దంపతులకు వాళ్ళ అమ్మమ్మ గారింట్లో జన్మిస్తారు. వీళ్ళు వాస్తవంగా ఉమ్మడి పాలమూరు జోగులాంబ జిల్లా ఇటిక్యాలపాడు వాస్తవులు. మొన్ననే మరణించిన కమ్యూనిస్టు నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా వీరి బంధువులు. సురవరం ప్రతాపరెడ్డి గారు ఆ రోజుల్లో పద్మావతిని వివాహం చేసుకున్నాడు. 10 మంది సంతానం వీరికి. ఆయన ఆ రోజుల్లో గోల్కొండ పత్రికను పెట్టి తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేసిన మహనీయుడు. లా చదివాడు, కర్నూలులో చదివాడు, ఉన్నత చదువులు చదివి కొంతకాలం న్యాయవాదిగా పనిచేశాడు. తర్వాత తెలంగాణలో కవులే లేరని ముడంబి వెంకట రాఘవాచార్యుల నిందావాక్యకు ప్రతీకగా తెలంగాణ గోల్కొండ కవుల సంచికను వెలువరించారు. వారి చరిత్రతో పద్య గద్య శ్లోకాలతో 357 మంది, అందులో పాలమూరు వారు 87 మంది కవులు ఉండడం విశేషం. ఆ విధంగా ఆయన అట్లా గోల్కొండ కవుల సంచిక వెలువరిచిన తర్వాత ఆంధ్రుల సాంఘిక చరిత్ర రాశాడు. దానికి 1952లో అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. ఉచ్చల విషాదము, తుకారం అనే నాటకాలు కూడా రాయడం జరిగింది.
హిందువుల పండుగలు అనే గ్రంథాలు రాయడం జరిగింది. రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి కొత్వాల్ గారు హైదరాబాద్లో ఉన్న సమయంలో రెడ్డి హాస్టల్కి వెళ్ళి 1000 గ్రంథాలు ఉన్న రెడ్డి హాస్టల్ను 11,000 గ్రంథాలు సమకూర్చి రెడ్డి హాస్టల్ను అభివృద్ధి చేశాడు. ఈ విధంగా ఆయన గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది సురవరం ప్రతాపరెడ్డి గారు. అటువంటి మహనీయుడు వనపర్తి అప్పుడు బూర్గుల రామకృష్ణారావు హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1952లో వనపర్తి మొదటి శాసనసభ్యుడిగా పనిచేశాడు. రాజకీయాలంత అయిష్టంగా ఉన్న తప్పని పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వలేదు అంత మహనీయునికి, రాజకీయాలు వేరు. కనుక వనపర్తి మొదటి ఎమ్మెల్యేగా, గోల్కొండ కవుల సంచికను వెలువరిచిన మహనీయుడిగా గోల్కొండ పత్రిక 1926లో స్థాపించి నిజాంకు వ్యతిరేకంగా, ప్రజలను పీడిస్తున్న నిజాంకు వ్యతిరేకంగా వ్యాసాలు రాసిన మహనీయుడు. కనుక అటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారి చరిత్రను ఈనాటి ప్రజలకు, యువకులకు తెలియజేయాలని ముగిస్తున్నాను.